భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గం బీఆర్ఎస్ పార్టీ ఎంపీ అభ్యర్థి క్యామ మల్లేష్ తో మెట్రో ఉదయం డిప్యూటీ సీఈఓ జగదీష్ కుమార్ ముఖాముఖి.
గౌరవ పెద్దలు కేసీఆర్ గారు నన్ను బీఆర్ఎస్ పార్టీలో క్రమశిక్షణతో పనిచేసినందుకు నాకు భువనగిరి పార్లమెంట్ నుంచి టికెట్ ఇవ్వడం జరిగింది. పార్లమెంట్ పార్టీ పార్లమెంటరీ అభ్యర్థిగా భువనగిరి ప్రాంత ప్రజలకు నేను దాదాపు ఒక ముప్పై ఎనిమిది సంవత్సరాల నుండి సుదీర్ఘకాలం రాజకీయాలలో ప్ర ప్రజల మధ్యనున్నాను కాబట్టి మీరు ఆశీర్వదించి గెలిపిస్తే నేను ఈ ప్రాంత ప్రజలను సేవ చేసుకునే భాగ్యం దక్కుతుందని భావిస్తున్నాను.
మిగతా పార్టీల అభ్యర్థులను కాకుండా మీకే ఓటు వేయాలంటే ఏం చెప్తారు?
మిగతా పార్టీల అభ్యర్థులు అంటే ఎవరి పార్టీ వాళ్ళకి ఇచ్చుకుంటూ ఉంటారు. ఇవాళ భారతీయ జనతా పార్టీ గ్రామీణ ప్రాంతాలలో ఏమీ లేదు. శ్రీరామ శ్రీరాముని గురించి చెప్పుకుంటూ వాళ్ళు ఓట్లు అడుగుతూ ఉన్నారు. శ్రీరాముని గురించి వాళ్ళేంది చెప్పేదండి? యుగాల ముందు సంది శ్రీరాముడు ఉండు. భారతీయ జనతా పార్టీ అని పుట్టిందో ముప్పై నలభై ఏళ్ళ క్రితం. పేటెంటెడ్ శ్రీరాముడు వాళ్ళకే పేటెంట్ అంటే ఇక్కడ భారతదేశం ఒక సెక్యులర్ హిందూ దేశం. శ్రీరాముని గురించి తాతల ముత్తాతల కాలం నుంచి సీతారాముల కళ్యాణం చేస్తాం. దైవభక్తి ఉంది. అందరం నాలుగు రాళ్ళు పెట్టుకొని కూడా ఉప్పలమ్మలను పోషమ్మలను చేసుకొని యాటలు కోసుకొని తెలంగాణ సంస్కృతిని ప్రతిబింబించే విధంగా పండుగలు చేసుకునే ఆనవాయితీ తెలంగాణ ప్రజలకు ఉంది. శ్రీరాముని పేరు చెప్పి మీరు ఓట్లు అడగడం ఏంది? అది కరెక్ట్ కాదు. ఈ రాష్ట్రానికి, ఈ దేశానికి, ఈ ప్రజల శ్రేయస్సు కోరే నాయకుడు ఈ రాష్ట్రాన్ని సుదీర్ఘకాలం పోరాటం చేసి తెలంగాణను తెచ్చి పదేండ్లు ముఖ్యమంత్రిగా ఉండి, తొమ్మిదేండ్లు ముఖ్యమంత్రిగా ఉండి ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాలలో అభివృద్ధి చేసిండు. తెలంగాణను శాంతి భద్రతలు కానివ్వండి, అభివృద్ధి కానివ్వండి, సంక్షేమం కానివ్వండి, IT కానివ్వండి, వ్యవసాయం కానివ్వండి. కానీ మరి మోదీ గారు భారతదేశంలో ఇంకా కూడా ఒక థర్టీ ఫార్టీ పర్సెంట్ దారిద్ర్య రేఖకు దిగువనుర్రు. ప్రజలు ఆకలితో అల్లాడుతుర్రు. కొంతమంది ప్రజలు అసలు ఆది మానవుల్లాగా జీవిస్తారు. కొన్ని గ్రామాలకు రోడ్డు సౌకర్యం లేదు, కొన్ని గ్రామాలకు విద్యుత్ సౌ శక్తి సౌకర్యం లేదు, స్కూళ్ళు లేవు, పా వైద్యశాలలు లేవు, ఎన్నో ఇబ్బందులతోటి ఉంది. నేను ప్రధానమంత్రిని చేసింది దేశాన్ని అభివృద్ధి పథంలో నడిపించడానికి, భారత ప్రజల ఔన్నత్యాన్ని పెంచడానికి కానీ దేవుని పేరు చెప్పి ఏదో ఓట్లు అడుక్కునే విధానం మంచిది కాదు. ఇది ఎలక్షన్ కమిషన్ కూడా ఆలోచించాలి. దేవుని పేరు చెప్పి వీళ్ళు ఓట్లు అడుగుతూ ఉంటే అది ఎంతవరకు కరెక్ట్ అని నేను మనవి చేస్తాను.
మొన్న జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ జోరు మీద ఉంది, వాళ్ళే అధికారంలోకి వచ్చారు. ఇప్పుడు కూడా వాళ్ళే మ్యాక్సిమం పార్లమెంటు మెంబర్గా గెలుస్తామని చెప్తున్నారు, దానికి మీరే?
పార్లమెంట్ ఎన్నికల్లో మనసులో ఆశాజీవులండి. కేసీఆర్ గారు ఎన్నో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేసిండు. చేసినాక కూడా ఇంకా వీళ్ళు ఏమో ఇస్తారు అని అమలు కాని హామీలు ఎన్నో హామీలు ఇచ్చారు. వాళ్ళు ఇంచుమించుగా నాలుగు వందల పైచీలకు హామీలు ఇచ్చారు. అందులో ఒక ఉన్న బస్సులకు ఫ్రీ అన్నారు అంతే. ఏ హామీని కూడా నెరవేర్చలేదు. కేసీఆర్ గారు నిర్విరామంగా ఒక్కనాడు లోటు జరగకుండా ప్రతి పంటకు రైతుల శ్రేయస్సు కోసం రైతు బంధు ఇచ్చిండు. అదేవిధంగా పెన్షన్స్ ఇచ్చిండు. అదేవిధంగా ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చిండు. ఏది లేదు. ఇవాళ ఓల్డేజ్ పెన్షన్ నాలుగు వేలు చేస్తామన్నారు, చేయలేదు. నాలుగు వే రెండు లక్షల లోన్ రుణమాఫీ చేస్తామన్నారు, అది చేయలేదు. ఏ కార్యక్రమం చేయలేదు. మీ కాలు పెట్టిన పుణ్యమా అని కరువు కూడా తాండవం చేస్తూ ఉంది. ఈ రాష్ట్రాన్ని పరిపాలించే అటువంటి పరిపక్వత కూడా మీ తాన లేదు. కాబట్టి కరెంట్ కట్ అవుతూ ఉంది. తప్పకుండా ప్రజలు క్షణికావేశం లేచారు. తప్పకుండా కేసీఆర్ గారి నాయకత్వాన్ని ఈ రాష్ట్రానికి శరణ్యమనే ఆలోచనకు వచ్చారు. తప్పకుండా భువనగిరి పార్లమెంట్ పా ఎన్నికల్లో నేను ఎంపీగా గెలుస్తాను.
దళిత దళితుల పట్ల మోడీ గారు చూపే అవమానం ఏంటి?
మోడీ గారు అవమానం ఏం చెప్ప మోడీ
ఓ దళిత రాష్ట్రపతి అయి ఉండి కింద కూర్చున్న బిడ్డ కూడా నిలబడే భారతరత్న అవార్డు ఎల్కే అద్వానీ గారికి ఇవ్వడం కారణం?
దాని మీద నో కామెంట్. నేనే.